నాకు ఇంత బలమైన అభిమానులుండి, మాట్లాడగలిగే శక్తి ఉండి, పోరాటం చేయగలిగే సత్తా ఉండి, ఇన్ని తప్పులు సమాజంలో జరుగుతున్నప్పుడు, ఇన్ని అనర్థాలు ఉన్నప్పుడు మాట్లాడటానికి కూడా నా స్థాయి వ్యక్తి కూడా ధైర్యం చేయకపోతే అది ఎవరు అడుగుతారని కాదు, నేను తప్పు చేస్తున్నాను అవుతాను అనిపించింది నాకు.
ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో, ఒక సుదీర్ఘమైన పాతిక సంవత్సరాల లక్ష్యంతో నేను ఇలా మీ ముందుకు వచ్చాను. పార్టీ పెట్టాను, దాని పేరు జనసేన. మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన. వైసీపీ లాంటి ఒక గుండా పార్టీని ఎదుర్కొని వచ్చిన వాడిని మీరు నన్ను బెదిరించగలరా? మీరు ఆలోచించండి. మీరు నాకు ఎంత లాయలిస్టులు వ్యక్తిగతంగా అయినా అయినప్పటికీ కూడా, మీరు నా కమిటెడ్ లాయలిస్టులు అయినప్పటికీ కూడా, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించిన, రౌడీజం చేసిన నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాను. భీమరావు వాడ గొడవైంది ఐదు సంవత్సరాల క్రితం, ఇందిరా పార్క్ నేను మాట్లాడింది. అదేంటంటే అది కాంగ్రెస్ బిల్డింగ్ ఉంది వెనకాల, గాంధీ భవన్. దశాబ్దాలుగా అక్కడే ఉంటున్నారు జనం, పిల్లలు పాపలు మూడు తరాలుగా ఉంటున్నారు. బస్తీ లోపలికి వెళ్ళాను, మొత్తం కూల్చేసిన తర్వాత అప్పుడే వండుకున్న అన్నం కింద పడిపోయింది, ఒక భగవంతుడి ఫోటోగ్రాఫ్ కూడా కింద పడిపోయింది. నేను ఇవన్నీ చూశాను. ఒక నాలుగు దశ దశాబ్దాలుగా ఉంటున్న ప్రజలు మీరు ఎలా చేసేస్తారు? అందుకు నాకు కోపం వచ్చింది. ముప్పై ఆరు సంవత్సరాలు చేసుకుంటా ఉన్నారు. కిరాణా కొట్టు పోయింది, అమ్మ పొలంకి పోయింది, పొలం నుంచి రాగానే మొత్తం ధ్వంసం చేశారు. చెల్లి బయటికి పోయింది, పొలానికి పోయింది, ధ్వంసం చేశారు. హైదరాబాద్లో ఇదే వైఎస్ఆర్ ఫ్యామిలీ నడిపితే అక్కడ భీమరావు, బాబాసాహెబ్ అంబేద్కర్ భీమరావు బస్తీని కూలగొడితేనే ఫస్ట్ మాట్లాడాం. వైసీపీ గుండాలు చెప్తున్నా, మా మట్టిని కూల్చారు, మా ఇల్లు కూల్చారు, మీ కూల్చివేత తథ్యం, గుర్తుపెట్టుకోండి. వరంగల్లో స్వప్నిక అనే ఒక ఆడపిల్ల ఉంది. ఆ చెల్లెల మీద యాసిడ్ దాడి జరిగింది. యాసిడ్ దాడి జరిగితే నేను వెళ్ళాను. వెళ్తే పాపం అమ్మాయి మొత్తం వాసిపోయింది, మొత్తం తాగలేకపోతుంది, నోటి మాట రావట్లా. అమ్మాయి అంది ఒకటే అంది, అన్నయ్య ఇంక ఏ ఆడపిల్లకి ఇలా జరగనివి కూడా చూడన్నయ్య.
ఒక ఆడబిడ్డ, ఒక తల్లి వచ్చి, అన్న నా బిడ్డ తొమ్మిది నెలల నుంచి కనిపించట్లేదు, రెండు రోజులు దాటితేనే ఇంక దొరకదని చెప్తారు, మర్చిపోండి మీ బిడ్డనని చెప్తారు ఉన్నత పోలీసు అధికారులు. అలాంటిది తొమ్మిది నెలలు అయిపోతే దొరుకుతా లేదా అనేది నా గుండె ఇలా కొట్టుకుంది. ఆ తల్లి ఏడుపు గుండె వేదన పెట్టేసింది. వెంటనే మన కేకే గారిని అడిగాను, మీరు వెళ్ళి వెంటనే తీసుకెళ్ళి విజయవాడ మాచవరం శ్రీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అంటే కమిషనర్ గారి గారితో మాట్లాడాను. తొమ్మిది నెలలు దొరకని బిడ్డ తొమ్మిది రోజుల్లో దొరికింది.
రైతు అంటే ఒక కవి చెప్తాడు, మట్టిలో నుంచి కస్తూరి పరిమళాలు తీసే వ్యక్తి రైతు అని చెప్పి, కడుపు నింపేవాడు రైతు. అంత గొప్ప రైతు ఈ రోజు మన కన్నీళ్ళు పెట్టి సమస్యలు చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? గిట్టుబాటు ధర లేదని చెప్పాల్సిన అవసరం ఏముంది? ఎక్కడికి వెళ్ళినా రైతు కన్నీరు విపరీతంగా కనిపిస్తుంది. ఎక్కడో చోట దీన్ని ఆపాలి, ఎక్కడో చోట రైతుని రక్షించుకోవడానికి జనసేన పార్టీ ఉంది. రైతు మాకు కనిపించే దేవుడు. నేను సాటి రైతుగా మాట్లాడుతాను. నాకున్న ఒక ఎనిమిది ఎకరాల మామిడి తోటలో నేను రెండు సెంట్ల భూమిని వరిని పండించిన వాడిని. నాకు తెలుసు ఎంత కష్టం, ఆ నాట్లు నాటి ఆ మట్టి ఎంత ఇబ్బంది పడతారో తెలుసు నాకు. రైతు కూలీలు కానీ, రైతులు కానీ, అలాగే కౌలు రైతుల ఇబ్బందులు కానీ.
జనసేన కోరుకుంటుంది, పండించే రైతు ఉంటాడో ఆ రైతు ఆనందంగా ఉండాలి, ఆ రైతు కడుపు కోత తీరాలి.
బేసిక్గా మన రోడ్లు, మన నీ నీటి సౌకర్యం కానీ, లేదంటే ఏదైనా సమస్య ఉందే, పొల్యూషన్ ఏదైనా ఉంది, అక్కడ గ్రామ సభ జరగాలి. అసలు పంచాయతీ నిధుల్ని పంచాయతీలకే వచ్చేలా, మీ చెక్ పవర్ దుర్వినియోగం కాకుండా కేంద్రం నిర్దేశించిన బ్యాంకు ఖాతాల్లో డైరెక్ట్గా సర్పంచ్కే రావు. ఎప్పుడైతే సర్పంచ్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయో అప్పుడు గ్రామ సభలు బలంగా జరుగుతాయి.
మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం మొత్తం గ్రామ సభలు పెట్టాలి, గ్రామ సభల్లో గ్రామ అభివృద్ధి గురించి చర్చించాలని నిర్ణయం చేయడం ఇది మంచి కార్యక్రమం. దీన్ని అందరం కలిసి చేయాలి. రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేయాలని దీనికి శ్రీకారం చుట్టడం, అక్కడి నుంచి నేను నేరుగా నేను కూడా భాగస్వామి కావాలని వానపల్లికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
సర్పంచ్ తలుచుకుంటే దేశాన్ని కదిలించగలిగే శక్తి ఉందని మన గ్రామాలు చూపించింది. అలాంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు కనుక బలపడితే, బలోపేతం అయితే, నిజంగా అభివృద్ధి దిశ వైపు వెళ్తే, మనందరం ఐక్యతగా ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఎన్ని లక్షల కోట్లు వీళ్ళు అప్పు చేసిన అప్పులను తీర్చేయగలం. మనకు అంత శక్తి సమర్థత మనకు ఉంది.